స్వాగతం సుస్వాగతం, welcome back to new vlog. ఈ వ్లాగ్లో వచ్చేసి గణపతి హోమం ఇంకా కథ జరిపించినాం ఇంట్లో. వ్లాగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్తో తీసినాం. లాస్ట్ వరకు చూడండి.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గణపతి గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. నమః.
లేదు. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము చేయటం మంచిది.
A few inches later.
ఏ వీడియోలు వస్తావు బ్రో, ఏం కట్టినావు? పంచనా? పంచా? ఏ పంచా? Successfully completed యజ్ఞం అండ్
సత్యనారాయణ స్వామి కథ
సత్యనారాయణ కథ successfully completed guys.
Successful success success.
Successfully completed guys. చాలా బాగా జరిగింది గాయస్.
ఇక
బేటుగా
అనుకోద్దాక మొగుళ్ళు వస్తాయని
అరే రే మొత్తం బచ్చాగా ఉందిగా ఇంట్లో. ఆనియా చెప్పమ్మా మా చిన్నమ్మ
ఏమని చెప్పాలి? పూజ సూపర్ అయింది, సూపర్ సూపర్.
సూపరేనా?
ప్రసాదం తీసుకున్నాము, తిన్నాము. లైక్ చేయండి, గంట కొట్టండి.
చెప్పమ్మా.
హాయ్ చెప్పంతే.
ఫ్లా family vlog that's it.
Hi hi.
Mummy ఈయన ఈయన మా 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 పెద్దన చందు పైల్వాన్ బోల్తే చందన్న అంటారా బాబు, మా చందన్న అంటారా బాబు.
హాయ్ హాయ్
అయ్యో చెప్పారే ఆగా నా బ్లాగ్ అని నేను.
కనిపిస్తలే.
అరే ఇంకా కొన్ని స్క్రీన్ బ్యాక్ కెమెరా కదా.
Okay bye.
ఇంకా ఏ ఏం చేసినా ఈరోజు ఇంట్లో?
ఏం లేదు, ఏం లేదు.
అరే నా హోమం చేసినామన్నా పండుకొని
నిద్ర వచ్చింది. సరే పండుకున్నాం, లేచినాం, పొద్దున్న నాలుగు గంటలకు లేచినాం.
లేచినాం లేచినాము.
అంతేనా? నేను మళ్ళీ పండుకున్నా.
హోమం ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఏమరా నేను పండుకున్నా.
మా అక్క అక్క ఆయప్ప నీళ్ళు ఆపిస్తున్నావా? ఆయప్ప ఆయ్ ఆయప్ప. వీడు మా అల్లుడు భరతు, నాట్ భరత్, భరతు. కథ అయిపోయింది, హోమం అయిపోయింది. అన్న పిలుస్తుడు పైన.
మమ్మీ చూపెట్టు, ఏ చూపెట్టు మంచిగా.
బాగుంది నా నా డ్రెస్ బ్లూ బ్లూ మొత్తం బ్లూ బాగుంది అమ్మ అన్న.
స్టిల్ మంచిగా.
ఇది కథపీఠ దర్శనం చేసుకోరి. నైస్, చాలా బాగా జరిగింది. గుడ్. మరి చూడు ఇగో లాస్ట్కి నా చేతికొచ్చిండు.
ఫేస్ ఇట్లనే ఉంది.
ఏ నీ పేరేం పేరు?
Hi.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? సాత్విక్. ఏ బొమ్మలు చూస్తావు? బొమ్మలు
Card card game.
ఏం చేస్తావురా బొమ్మల?
ఏం తిన్నావు?
Hi friends.
Hi friends. తిన్నారా ఫ్రెండ్స్? నువ్వు నా వీడియోస్ చూస్తావా? చూస్తావా నా వీడియోస్? చూడవా?
రే రే రే
ఏ చూస్తానవా?
మళ్ళీ నువ్వు ఇస్తారు.
ఇస్తా, ఫోన్ ఇస్తా. ఇందాక అన్నావు మా డాడీ ఫోన్లో చూస్తాను.
చూస్తా.
ఇప్పుడు నువ్వు వస్తుంది తెలుసా మీ డాడీ ఫోన్లో? ఈ మీ డాడీకి హాయ్ చెప్పు.
హాయ్.
ఎందుకు రాలేదు డాడీ అడుగు.
ఎందుకంటే డాడీ డ్యూటీ కాడ ఉన్నాడు,
డ్యూటీ కాడ ఉన్నాడా? మరి ఫంక్షన్కి రావాలి కదా.
ఫంక్షన్కి రావాలి కదా.
హాయ్ చెప్పు అందరికి.
అప్పుడే అయిపోయింది.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్ అను.
అందరికి హాయ్ ఫ్రెండ్స్.
తిన్నారా ఫ్రెండ్స్?
తిన్నారా ఫ్రెండ్స్?
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
ఏం చేస్తున్నారు friends?
Bye friends.
Bye friends.
బాగుంది పోరు. సాత్విక్ బట్ సాత్విక్ కదా? సాత్విక స్వాస్తిక?
Karthik.
Swastik. Hi చెప్పు. హాయ్ హాయ్. ఇప్పుడు ఎంత మంచిగా ఆడుకుంటున్నాడు. స్టైలా అది? క్యూట్
చూడండి తీతూనే అమ్మో తీతూనే.
తీతున్నాయి. గాయ్స్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మా చందన్న మా వదిన కొట్లాడుకుంటున్నారు గాయ్స్. ఎందుకు కొట్లాడుకుంటారు మనకు తెలియదు గాయ్స్, బట్ కొట్లాడుతున్నారు గాయ్స్. ఏమైంది గాయ్స్ చెప్పనా? ఏమైంది? నిద్ర వస్తుంది ఇంకా?
No comments.
No comments. Why like that?
పోయేసి వస్తా.
యార్ ఫోన్ ఫోన్ సో గాయ్స్ మా మా
ఏ ఏ ఈయన దగ్గరనే ఉన్నట్టుంది.
మా చోటి మమ్మీ గాయ్స్, మా చిన్నమ్మ, మా పిన్ని, మా అమ్మ అని అన్ని
హాయ్ హాయ్.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టమని చెప్పు. నువ్వు చెప్తే అందరు కొడతారు.
లైక్ షేర్ చెయ్యి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, subscribe, like, share, subscribe, comment.
Subscribe, like, share, subscribe, comment.
Love you.
I love you.
Me my cute కోడలు పిల్ల. Hi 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 hi
ఇంకా
hi చెప్పు. క్యూట్గా ఉంది కదా.
పసుపు పట్టుకురా బిడ్డ, పసుపు గంధం పట్టుకురా.
ఫీల్ అయ్యావా?
రాయి పెట్టలేరా? ఉంది కానీ చేతిలో పట్టుకుంటుంది.
నైట్ చాలానికి వెళ్ళినాం కదా, అది వచ్చి పడుకున్నా. పొద్దున్న లేచి పనులు చేసి చేసేవారికి సెవెన్ అయింది. సెవెన్ థర్టీ వరకు హోమం స్టార్ట్ అయింది, గణపతి హోమం స్టార్ట్ అయింది. దాని తర్వాత గంట నడిచింది. గంట తర్వాత సత్యనారాయణ సత్యనారాయణ కథ స్టార్ట్ అయింది. అది గంట నడిచింది. త్రీ అవర్స్లో అయిపోయింది కథ, అయిపోయింది, అన్నీ అయిపోయింది. టెన్ థర్టీ వరకు అయిపోయింది మొత్తం. సెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది, టెన్ థర్టీకి అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, ఉట్టిగా కూర్చున్నా. తీద్దామా గిఫ్ట్ తీద్దామా? అదే చూద్దాం ఏమన్నా ఇట్లా తీ పీకు, నువ్వే పీకు మొత్తం పీకు, అన్రాప్ చెయ్యి. Laddu is opening our gift. ఏముందడు? ఏమో ఉంది. హ్యాపీ ఏమో రాసింది. ఏమనుకుంటావు బ్రో? తీ మెల్లగా తీ. అరే గణపతి బొమ్మ, గణేష్ మహారాజ్ ఉన్నాడు. పట్టుకో, మంచిగా పట్టుకో. ఇట్లా పట్టుకో. గణేష్ మహారాజ్ బాగుంది క్యూట్గా. అర్థం కాలే. నాకే బాగుంది కదా, నచ్చిందా? నాకు నచ్చింది. బాగుందా? మనకి షర్ట్ షర్ట్ బాగుందంటారా? కిరాక్ కదా, నాకు నచ్చింది. ఏం వేసుకున్నా సెట్ అయిపోతుంది.
ఆ విధంగా కలవకూడదు. ఇది ఒక దిక్కే తీస్తాం, ఒక దిక్కే తీయ. మళ్ళీ ఇక్కడ వంకాయలు కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ తీస్తారు.
Hi hi. White rice, veg biryani, పప్పు, పన్నీర్, వంకాయ మసాలా, సాంబార్, పులిహోర, పడ్ పూరి, చట్నీ, గులాబ్ జామున్ హోమ్ మేడ్, పరమన్నం, బెండి ఫ్రై.
వీడేం అర్థం టెడ్డీ బేర్.
ఏంది ఏంది ఏమన్నావు? చెప్పురా చెప్పురా. ఇది కటింగ్ ఏంద్రా? ఈ కటింగ్ది ఏమన్నా చెప్పు, డెఫినేషన్ ఏంది?
బరాబర్ నాకు నచ్చినట్టు నేను చేసుకోను, నాకు మంచిగా కొడుతుంది.
అచ్చా అట్లనా? ఆహా.
నిజం బాగుంది, బాగుందనా అంటే.
A few minutes later.
Celebrities వచ్చారు, సెలబ్రిటీస్. Manoj celebrity, big celebrity. Harinath bhai, A Rohit lover boy.
నీ అంత కాదులే.
అయ్యో చాలా లేట్ వచ్చిర్రా. అరే నువ్వు ఆఫీస్కేనా ఇప్పుడు ఇటుకే? देखा हमारे घर वाले पूरे पहचानते रहे तेरे को, पूरे पहचानते रहे। मेरे लिए मेरे मेरे पढ़ा, अच्छा पढ़ लिया. నా వల్ల రాలే, నువ్వు ఫేమస్ అయిపోతున్నావు. బబ్లు స్వామి వచ్చారు. కుశాల్ స్వామి, స్వామి సేన.
అరే వీడియోస్
ఆ బబ్లు స్వామిగా ఫోకస్. ఓకే బబ్లు స్వామి ఏమో చెప్పండి, చెప్పండి స్వామి.
స్వామి శరణమను.
స్వామి శరణం.
ఈరోజు నేను చందు వాళ్ళ ఇంటికి వచ్చాను. చందు స్వామి వాళ్ళ- నీ వాళ్ళు నీ నువ్వు పెట్టమన్నావు చాలా.
అరే ఎందుకు బాయ్?
చాలా అరునాథ్ బాయ్ డన్నా కట్ట కట్ట.
నీతికి న్యాయానికి ధర్మానికి
వద్దు వద్దు వద్దు.
బాగుంటదిరా చెప్పు.
పెడతారు.
ఆ ఆ అందానికి ఆ ఫేస్ కట్ మనం ఇచ్చే వాల్యూ ఎంత ఉంది.
వద్దే వద్దు.
ఇది మా ఫుల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో. అంటే చాలా మంది లేరు. సో ఓవరాల్గా గణపతి హోమం ఇంకా కథ కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. చాలా మంది వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్యామిలీస్ ఉన్నారు, మొత్తం ఫ్యామిలీ ఉంది. చాలా మంచి జరిగింది. ఇది ఈరోజు vlog. Like, share and subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.
Like చేయండి, గంట కొట్టండి.